నుండి ఆన్లైన్లోనే ఆన్లైన్లోనే ఉద్యోగుల సమస్యల పరిష్కారం. ప్రతి నెల రెండు, నాలుగవ శుక్రవారాల్లో నిర్వహణ. మంత్రి సీతక్క కీలక ఆదేశాలు జారీ. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ ఉద్యోగుల సమస్యలను ఆన్లైన్లో పరిష్కరించాలని ఆ శాఖ మంత్రి సీతక్క ఆదేశాలు జారీ చేశారు. ఇక మేరకు ప్రతి నెల కూడా రెండు, నాలుగు శుక్రవారాల్లో ఉన్నతాధికారులు ఆన్లైన్లో మధ్యాహ్నం మూడు నుంచి నాలుగు గంటల వరకు సమావేశాలు నిర్వహించాలని సూచించారు. దీనికి అనుగుణంగా ఈ నెల నాలుగవ శుక్రవారం తొలి సమావేశాన్ని అయితే నిర్వహించబోతున్నారు. సో మొత్తంగా చూసుకుంటే ఉద్యోగులకు సంబంధించిన వ్యక్తిగత బిల్లులు పెద్ద ఎత్తున పెండింగ్లో ఉన్నాయి. వాటి కోసం నిత్యం వారు సచివాలయం, పంచాయతీరాజ్ కమిషనరేట్ చుట్టూ తిరుగుతున్నారు. అంతేకాక సర్వీస్ పరమైన ఇతర వ్యక్తిగత సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. హైదరాబాద్ రాకపోకలతో ఖర్చులతో పాటు సెలవులు పెట్టి వేతనం కోల్పోతున్నారు. మరోవైపు ఉద్యోగులు అందుబాటులో లేక జిల్లాలు, మండలాలు, గ్రామీణ పంచాయతీల్లో గ్రామీణాభివృద్ధి కార్యక్రమాల్లో కూడా పనులు నిలిచిపోతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఉద్యోగులకు తమ సమస్యలను ఉన్నతాధికారులకు విన్నవించవచ్చు. ఇందులో పంచాయతీరాజ్, గ్రామీణ శాఖ కార్యదర్శి మిగిలిన వారు అయితే ఉంటారన్నమాట. సో ఇది తొందరలోనే ఇది చేసిన తర్వాత తొందరలో రాష్ట్రంలో మిగిలిన ఉద్యోగులందరికీ కూడా ఇలా ఆన్లైన్లో సమస్యల పరిష్కారానికి అయితే ముందడుగు అయితే వేయబోతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.